ZILLAVANI_NEWS కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్.
జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలను ప్రారంభించిన భీమరశెట్టి రాంకీ. మాజీ మంత్రి అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని అనకాపల్లి నియోజకవర్గంలో క్రికెట్, వాలీబాల్, కబడ్డీ, షటిల్ పోటీలను కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. అనకాపల్లి మండలం జన సైనికుల ఆధ్వర్యంలో మాటూరు గ్రామంలో జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలను అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకీ ప్రారంభించారు. ఈ సందర్భంగా భీమరశెట్టి రాంకీ మాట్లాడుతూ జనవరి నాలుగున మాజీ మంత్రి అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ జన్మదిన వేడుకల సందర్భంగా అనకాపల్లి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జిల్లా స్థాయి క్రికెట్, కబడ్డీ, వాలీబాల్, షటిల్ పోటీలు నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. నియోజకవర్గంలో చాలా ప్రాంతాల్లో కార్యకర్తలు వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్నారు. అదేవిధంగా శంఖారం గ్రామంలో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి మండల జనసేన నాయకులు చదరం నాగేశ్వరరావు, గంగుపాము జగదీష్, పీఏసీఎస్ చైర్మన్ బంటు రవి, భరత్ బాబు, సేనాపతి రవి, కరణం శ్రీను, కరణం నాగేశ్వరరావు, కోటిని రాము, పొల్నాటి కొండలరావు, సలాది చంద్రావతి, కరణం వెంకట్రావు, పూడి పరదేశీ నాయుడు, ఆళ్ల శ్రీనివాస్, విల్లూరి హరి, బోండా లక్ష్మీనారాయణ, కొసిరెడ్డి త్రినాథ్, మడక ఆది, ఇంటి తాతారావు, రావి రమేష్, దాసరి అప్పలరాజు, కరణం నాయుడు, గొర్లి ప్రసాద్, గనిరెడ్డి రాజు మరియు కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎటువంటి హామీలు ఇవ్వకపోయినా మన గ్రామానికి ప్రధానంగా శివాలయం కావాలి సార్, శివాలయం పునర్నిర్మాణం చేసుకోవాలని మన కూటమి తరపున కూటమి నాయకులు అందరూ అడిగినప్పుడు.
నాయకులు ఆయనతో పాటు వెళ్తారు, వాళ్ళకి ప్లేస్ ఇవ్వండి. వేరే గ్రామం నుంచి వచ్చిన నాయకులు దయచేసి కొద్దిగా వెనక్కి ఉండి మాటూరు గ్రామస్తులకి కొద్దిగా ముందు ప్లేస్ ఇవ్వండి.
సార్ సార్ అన్నా
దయచేసి సార్ పక్కన మాటూరు గ్రామస్తులు ఎవరు నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఉండాలి.
బ్యాక్ వెళ్ళరా చిన్న చిన్న
ముందుకెళ్ళండి దుర్గా,
చిన్న కొద్దిగా వెనక్కి.
దుర్గా మిగతా గ్రామాల వెనకమని చెప్పి కూడా వెనక్కి రావాలి. దయచేసి మన నాయకులందరూ కూడా వెనక్కి రావాలి.
అది చెయ్యట్టుగా తమ్ముడు రమేష్.
చంద్రబాబు గారు ముందుకెళ్ళండి, సార్ పక్కకెళ్ళండి. గట్టి క్లాప్స్ కొట్టండి, గట్టి క్లాప్స్ కొట్టాలి. ప్లేస్ ఇంట్రడక్షన్ అవుతుంది, గట్టి క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా. పీకే మెసేజ్ మిగతా అందరూ కోర్టు ఖాళీ చేయమని చెప్పండి సార్. స్టేజ్
క్యాప్టెన్స్ రండి, క్యాప్టెన్స్ రండి.
అలా రెండు వాలీబాల్ ఉంటాయి, రెండు ఓపెన్ చేశారు, ఒకటే ఉందండి. బాల్ ఎక్కడ చూడండి. క్యాప్టెన్స్ మధ్య అజెండా వేస్తారు. Toss one by.
Shot, good shot. Point Maturu. Mat out ball Maturu point. Maturu ఆరు, మాడుపాలెం నాలుగు. అనకాపల్లి నియోజకవర్గ భీమశెట్టి రాంకీ గారి ప్రత్యేకమైన మాటూరు కూటమి నాయకుల నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్.
మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి జన్మదిన వారోత్సవాలు అనకాపల్లి నియోజకవర్గం అంతా చేస్తున్న విషయం తెలిసిందే. దీనిలో భాగంగా ఈ క్లస్టర్ ఇన్ఛార్జ్ తమ్ముడు గుంగుపాం జయజీస్ ఆధ్వర్యంలో మాటూరు గ్రామంలో జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలు ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన టీంని అందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అలాగే ఈ ఊర్లో అభివృద్ధి కూడా రామకృష్ణ గారి ఆధ్వర్యంలో విశేషంగా జరుగుతుంది. ఇంత ముందు కూడా నెక్స్ట్ కూడా ఆలే ఊర్లోనే జరుగుతుందని అందరికీ తెలుపుకుంటూ thank you thank you very much. Konathala Ramakrishna గారు బర్త్డే వేడుకలకి దూరంగా ఉంటారు, కానీ ఆయన్ని ప్రేమించే అభిమానులందరూ కూడా స్వచ్ఛందంగా అభిమానంతో ఈరోజు నియోజకవర్గ స్థాయిలో క్రికెట్ పోటీలు అయితేనేమి, వాలీబాల్, అలాగే జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు, షటిల్ పోటీలు, అలాగే స్వచ్ఛంద కార్యక్రమం, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంపులు కసింకోట కానీ, ఇలాగే మండలంలో శంకర గ్రామంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా చాలా భారీ స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. ఇంత అభిమానం చూపిస్తున్న వారందరూ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you thank you very much.